Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ ఆలోచన చేయండి. నిన్న కాల్ లెటర్స్ వచ్చినాయి. నిన్న నిన్న కాల్ లెటర్స్ వచ్చినటువంటి, అలాగని అన్ని జిల్లాలకి రాలేదండి. ఓకే, సో నిన్న వచ్చినటువంటి కాల్ లెటర్స్కి ఈరోజు వెరిఫికేషన్ జరిగింది. ఈరోజు ఉదయం కాల్ లెటర్స్ వచ్చినాయి. ఈరోజు ఉదయం కాల్ లెటర్స్ వచ్చినాయి. ఆల్రెడీ కాల్ లెటర్స్ వచ్చినాయి. వారికి సంబంధించినటువంటి వివరాలు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను. ఎస్పెషల్లీ నా బ్యాచ్లో ఉన్న వాళ్ళకి ముగ్గురికి వచ్చినాయి. మార్నింగ్ నేను మీకు రెండు చెప్పాను, ఆ తర్వాత ఒకటి వచ్చింది, ముగ్గురికి వచ్చింది. సో ఇప్పుడు ఇంకా ఇంకా అయిపోయినట్టేనా అని చాలామంది అడుగుతున్నారు. ఇది మీ సమాధానాలకి ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు, మనకి విద్యాశాఖ నుంచి ఏ విధమైనటువంటిది ఇంకా ఇది పూర్తయిపోయింది అని మీకు చెప్పారా? ఫస్ట్ క్వశ్చన్ అండి. అంటే ఒరిజినల్గా వాస్తవ విషయాలు ఆలోచన చేసామనుకో చాలా విషయాలు వస్తాయి. ఇప్పుడు మీకు విద్యాశాఖ అంటే చాలామంది మేము మీకు కాల్ కాల్స్ ఫోన్ చేస్తున్నాము, వాళ్ళకి గ్రీవెన్స్కి ఫోన్ చేస్తుంటే మేము కాల్ లెటర్స్ అన్నీ పంపేసాం కదా, అయిపోయినాయి కదా అని అడుగుతున్నారు. రెండు, డిఈఓ ఆఫీస్కి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా అన్నీ అయిపోయినాయి అని అంటున్నారు. తీరా చూస్తే తర్వాత రోజు పేపర్లోనేమో మేము మళ్ళా ఈ ప్రాధాన్యత అనేది ఇచ్చి మళ్ళీ కొంతమందిని మేము వాళ్ళ మెసేజ్కి కానీ లేదు వాళ్ళ కాల్ లెటర్స్ కానీ మేము పంపిస్తున్నాం అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది సార్ అని చాలామంది అడుగుతున్నారు. నేను ఒకటే చెప్పా, మీకు DSC కన్వీనర్ గారు, ఓకే, DSC కన్వీనర్ గారు లేదు విద్యాశాఖ చాలా స్పష్టమైనటువంటి ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి మూడు వందల నలభై ఏడు మందికి మేము కాల్ లెటర్స్ సంపూర్ణంగా చేశామని ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? ఇవ్వాల. ఎందుకనంటే ఇప్పుడు ఎలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చినా ఎలాంటివి చెప్పినా కానీ ఉపద్రవాలు ఏమి ముంచుకొస్తాయో తెలియదు. మరి కొంతమంది ఇప్పటికీ చూడండి, సో నాకు తెలిసి ఇంకా కోర్టులో రెస్పాన్స్ షీట్స్ సంబంధించింది ఉంది, కీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఇంకా ఉన్నాయి, వాళ్ళు వాయిదా వేశారు కీకి సంబంధించి. రేపు వీళ్ళ కీ ఎవరైతే వెళ్ళారో కోర్టును ఆశ్రయించారో వాళ్ళ కీని ఇవ్వండి, వాళ్ళ మార్కులు కలపండి అంటే పరిస్థితి మళ్ళా తారుమారు అవుతుందా లేదా అన్నది కూడా మీరు ఆలోచన చేసుకోండి. ఇదే కాదు, మరి ఈ కాల్ లెటర్స్ పరిస్థితి ఏంటి? కాల్ లెటర్స్ పరిస్థితి ఏంటంటే ఇది మీకు విద్యాశాఖ ఇంకా పూర్తిగా అయిపోయిందని ఎక్కడ చెప్పలేదండి.
దయచేసి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఒక ఇరవై మందికి ఉందో, ముప్పై మందికి ఉందో, పది మందికి ఉందో, లేదు ఇటు ఈ పోస్టులు ప్రాధాన్యత బట్టో, ఒకవేళ ఎవరికైనా పొరపాట్లను బట్టి వచ్చినాయను, ఇక్కడ బోగస్ సర్టిఫికేట్లు ఉన్నాయను, కొంతమంది హోల్డ్లో పెట్టారను, కొంతమందిని రిజెక్ట్ చేశారను, ఇవన్నీ వెరిఫై చేసుకుని రోస్టర్ ప్రకారంగా ఎవరినైతే ఇంకా పిలవాలో వాళ్ళు పిలవడానికి అన్ని ప్రణాళికలను కూడా సిద్ధం చేస్తున్నారు. నేను మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను మిత్రులారా, గుర్తుపెట్టుకోండి ఎంత క్లియర్గా చెప్తున్నాను. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఎటుపోయి ఏం జరుగుతుందో అన్నది ఇక్కడ విద్యాశాఖ ఈరోజు న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు. దేని గురించి అని అంటే, టెట్కి సంబంధించి సుప్రీంకోర్టు ఆల్రెడీ నిన్న తమిళనాడు కేసుకు సంబంధించి భారతదేశంలో అన్ని రాష్ట్రాలు కూడా దీని యొక్క ప్రభావం వర్తింపజేసే విధానం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ రెండు వేల తొమ్మిదికి ముందు ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఆ తర్వాత ఎవరైతే టెట్ లేదో అలాంటి వారికి కొంత అయితే కనుక ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలుసు అండి, చాలామందికి తెలుసు. కాబట్టి టెట్ పెట్టాలి, టెట్ ఖచ్చితంగా పెట్టాలి, లేదు టెట్ పెట్టకుండా కూడా ఏదైనా వెళ్ళిపోవచ్చా, వెసులుబాటు ఏమైనా ఉందా అని విద్యాశాఖ ఒక వాళ్ళు చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి ఈ టెట్ ఖచ్చితంగా పెట్టాలి అంటే ఈలోపే అది ఎలాగైనా మీకు అక్టోబర్ చివరు నవంబర్లో టెట్ నోటిఫికేషన్ వస్తుంది. టెట్ ఎగ్జామ్స్ కాదు, నోటిఫికేషన్ వస్తుంది అంతే. అదేందా టెట్ ఎగ్జామ్ నెక్స్ట్ ఇయర్ జరుగుతుంది. కాబట్టి నేను ఈ టెట్ కోసం, ఈ డిఎస్సి కోసం ఎవరైతే ఖచ్చితంగా సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారో, నేను ఖచ్చితంగా జాబ్ అందులో ఈ టెట్ మంచి స్కోర్ సాధించాలని ఉంటారు, అలాంటి వాళ్ళ కోసం అండి నేను గ్రూప్ ఏర్పాటు చేసి చక్కగా నేను ప్లానింగ్ ప్రకారం నేను ముందుకు వెళ్తున్నాను. నేను వాటిలో బిజీగా ఉన్నా, అదేందా రెండు గ్రౌండ్ వర్క్ సర్వేలు చేసుకునే దాంట్లో కొద్దిగా బిజీగా ఉన్నా. సార్ మీకు ఫోన్ చేస్తున్నాం సార్, మీ ఫోన్ కాల్ కలవట్లేదు. నా ఫోన్ కాల్ కలవదు, వాట్సాప్ ఒకటే కలుస్తుంది. నా బ్యాచ్ వాళ్ళకి నేను అన్నీ అయినా అంటే చాలామంది ఇలాగ, కొంతమంది దుర్మార్గంగా కూడా కొంతమంది వేస్ట్ క్యాండిడేట్లు అందరూ మాట్లాడుతున్నారు. ఓకే, వాళ్ళు ఎంత పనికిమాలినోళ్ళైనా వదిలేయండి. కానీ ఇక్కడ సమస్య ఉన్నటువంటి అభ్యర్థులు కాల్ లెటర్స్ ఒకటి, ఓకే, రెండు మరి డిఎస్సి ఇక్కడ విద్యాశాఖ ఒకటి గుర్తుపెట్టుకోండి మిత్రులు ప్రతి ఒక్కరు. ఓకే, నేను మీ మంచి కోసం చెప్తున్నా, నా కోసం ఏం కాదు కదా.
అదేనా? సో ఎందుకంటే కోర్టులో ఉండాల్సింది ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు, నంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి, ఇంకా పడతాయి, ఇంకా పడతాయి అది. సో ఒక్క విశాఖలోనే రెండు వందల మంది టాప్ మార్కులు వచ్చి, ఒక్క విశాఖ జిల్లాలో రెండు వందల మందికి టాప్ మార్కులు వచ్చి కాల్ లెటర్స్ రాలా. ఎందుకు రాలా? వాళ్ళు మించిపోయి ఉన్నారా? వాళ్ళు ఎందుకని అడుగుతున్నారు? దాంట్లో ఉన్నటువంటి కారణాలు అన్నీ ఉన్నాయి, అవన్నీ నేను మీకేమీ చెప్పట్లేదు. అదిందా? ప్రతి కారణాలు ఉన్నాయి. సో ఇప్పుడు చాలామంది అభ్యర్థులు కూడా ఆ కాల్ లెటర్స్ కోసం చూస్తూ కూడా కాల్ లెటర్స్ రావాలి. వాస్తవంగా ఇప్పుడు ఈ రోజున్న అభ్యర్థులు ఏమి ఆషామాషిగా ఎవరిని తక్కువ అంచనా వేయటానికి ఏమీ లేదు ఇక్కడ. ఎందుకు లేదంటే రీజన్ చెప్తాను వినండి, జాగ్రత్తగా వినండి. ఈరోజు ప్రతి అభ్యర్థి వాళ్ళ కేటాయించిన రోస్టర్లో ఉన్న పోస్టులు, వీళ్ళ ముందు ఎంతమంది ఉన్నారో చూసుకుని, వీళ్ళ ముందు ఎంతమంది ఉన్నారో రిజర్వేషన్ కేటగిరీలో చూసుకుని వీళ్ళకి వస్తుందా రాదా అని కూడా చాలామందికి ఒక ఒపీనియన్ వచ్చేసింది. సో అంతమంది అభ్యర్థులు ఉన్నారు ఈరోజు, లేరు అనుకోవటానికి మరీ బొత్తిగా వీళ్ళకేమీ తెలియదని ఎవరో మీరు అనుకోకండి. ఫస్ట్ ఈ డిఎస్సి అభ్యర్థులంటే అన్ని విధాలుగా తెలియదంటే ఆడికి ఏమీ తెలియదు నాకు తెలిసి, బట్టి పట్టేస్తాడు. మీకు అర్థమైందా? ఆడి బట్టి పట్టేసేవాడు. ఇవాళ రోస్టరు ఆ ఎక్విటెన్స్లు చూసుకుని ఓకే మా క్యాస్ట్లో పది పోస్టులు ఉన్నాయి, మా క్యాస్ట్లో పది పోస్టులు ఉన్నాయంటే ఇందులో అమ్మాయిలకి ఎన్ని ఇచ్చారు చూసుకుంటున్నారు. ఓకే అమ్మాయిలకి మూడు పోస్టులు ఉన్నాయి, ఏడు పోస్టులు, నాకంటే బెటర్ మార్కులలో ఏడుగురు వాళ్ళు ఉన్నారా చూసుకున్నారు. ఏడుగురు ఉన్నారనుకో నువ్వు డ్రాప్ అయిపో, సింపుల్గా చెప్పా, చాలా సింపుల్గా చెప్పా, డ్రాప్ అయిపో. అదేందా? నీకంటే ఏడుగురు ముందుంటే, ఏడుగురు ముందు లేరనుకో, ఒకవేళ ఏడుగురు ముందున్నా ఆ ఏడుగురు ముందున్నా వాళ్ళ టాప్ మార్కులు వచ్చినాయి అనుకో, వాళ్ళు ఓపెన్లోకి వెళ్ళిపోతారు. అర్థమైందా? వాళ్ళు ఓపెన్లోకి వెళ్ళిపోతారు. సో వాళ్ళు ఓపెన్లోకి వెళ్తారు కాబట్టి నీకు అవకాశాలు వస్తాయి. ఇది ఈరోజు చాలామంది అభ్యర్థులు తెలుసుకోవాలి. ఇకపోతే మీకు ఈ డిఎస్సిలో నిజంగా అక్రమాలు జరిగినాయా, అవకతవకలు జరిగినాయా అనేది మీకు నేను ఇదేమి ప్రతి ఒక్కరికి మాట మాటికి నేను చెప్పవసరం లేదు కదండి. మాట మాటికి అభ్యర్థులకి నేనేమి చెప్పవసరం లేదు. ఆంధ్రజ్యోతి పేపర్, ఆంధ్రజ్యోతి పేపర్లో మీకు అనంతపురం డిఎస్సిలో నకిలీల కలకలం, వెరిఫికేషన్లో వెరిఫికేషన్లో నిర్లక్ష్యం, ఈడబ్ల్యూఎస్ కోటాలో బోగస్ పత్రాలు, ఆధారాలతో ఫిర్యాదులు, అక్రమాలకు రెవెన్యూ అండ, ఆందోళనలో అర్హులు. చూసారా, ఆందోళనలో ఈరోజు మీరు ఇవన్నీ ఒకసారి చూడ చూడండి దయచేసి.
విడుదల కాని DSC అభ్యర్థుల జాబితా ఐదున తుది జాబితా అంటున్న రాష్ట్ర శాఖ. అంటే ఫిర్యాదులు వాస్తవమే కాదంటే డిఈఓ మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఫిర్యాదులు కూడా వాస్తవమే కాదా. చాలామంది అయితే నేను మాట్లాడితే ఎలా ఉందంటే కొంతమందికి ఈయన ఊరికనే చెప్తాడు అలాగే చెప్తాడు, వీళ్ళ పనికి మాలినోడు. నేను మామూలుగానే ఊరుకోను ఎవరినైనా, అర్థమైందా? మామూలుగానే ఊరుకోను. ఇక్కడ డబ డిఎస్సిలో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లపై పలు ఫిర్యాదులు వస్తున్న విషయం వాస్తవమే. కొందరు బాధిత అభ్యర్థులు ఆధారాలతో సహా తీసుకువచ్చి ఫిర్యాదులు చేస్తున్నారు. వాటన్నింటినీ తీసుకుని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోతాం. ప్రత్యేక అధికారులను ఏర్పాటు చేసి ఈ సర్టిఫికెట్లపై విచారణ చేయిస్తాం. నిజమైన అర్హులకు న్యాయం జరిగేలా చూస్తాం. ఈరోజు ఆడి పది ఎకరాల పొలం ఉన్న ఆడి పెన్షన్ వస్తుంది ఆడికి, అవునా? మీ మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఎంతకంటే ఎంతకంటే ఇంకేమైనా ఉందా మిత్రులారా? దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి, వాస్తవమా కాదా అన్న విషయాలండి. చాలామందికి మనం ఎన్ని చెబుతున్నా కానీ నమ్ముతున్నారు, నమ్మట్లేదు, అన్నీ what ever it maybe, వాళ్ళు ఏదైనా అనుకోను, నేనేం కాదన్నా సార్. మరి ఫైనల్గా ఏం జరుగుతుంది సార్ ఏంటంటే ఇంక ఇక్కడ ఈ అలాగే ఆలస్యం అన్నాం కదా పోస్టింగ్స్ కూడా. పోస్టింగ్స్ నేను కేసు గురించి చెప్పట్లేదు మీకు. కేసు గురించి అయితే స్టే వచ్చిందనుకో పోస్టింగ్స్ మీద, అప్పుడు ఆలస్యం జరుగుద్ది. రెండోది ఇది కొంత మేరకు అది విద్యాశాఖలోనే విద్యాశాఖలోనే మనకి ఇన్ సర్వీస్ టీచర్లు ఉన్నారు. ఇన్ సర్వీస్ టీచర్లు వాళ్ళు మీకు చూడండి ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, ఇంకా అవ్వలే, ఇంచుమించుగా ప్రజెంట్ జరుగుతున్నాయి. దాదాపుగా ఒక పదిహేను ఇరవై రోజులు పడుతుంది. అది మీరు కావాలంటే అడగవచ్చు, అదేనా? ఈలోపు సెలక్షన్ లిస్టు, అభ్యర్థుల యొక్క వాళ్ళ యొక్క మార్కులు, ఈ వివరాలు, కట్ ఆఫ్లు అన్నీ రావాలి. ఒక పదిహేను రోజులు పడుతుంది. ఆ తర్వాత అపాయింట్మెంట్లు తీసుకోవాలి. దాదాపుగా ఈ నెలంతా సరిపోద్దాం మేబీ. సో ఒక ఆయన ఎవరో ఆ ప్రొడక్షన్ అంట ఛానల్ ఎవరిదో పెద్ద ప్రొడక్షన్ ఛానల్ ఉందంట, మరి ఛానల్ నాకు తెలియదు, అదేనా? ఆయన అయితే మొదలెట్టేసాడంట పాఠం ఏమని, కౌన్సిలింగ్ డే సెప్టెంబర్ మూడో తారీఖున, సెప్టెంబర్ నాలుగో తారీఖున, సెప్టెంబర్ ఐదో తారీఖున. వాళ్ళ జరపరు, వీళ్ళు జరపమను, మీ ఛానల్లో జరపండి, మీ ఛానల్లో మీరు జరిపేయండి. సమస్యల గురించి మాట్లాడు, సమస్యల గురించి అభ్యర్థులకు ఏదైనా రోస్టర్లో ఉన్నటువంటి తప్పుల గురించి మాట్లాడు. రోస్టర్ అంటే నోటిఫికేషన్లో రోస్టర్ గురించి కాదు, అభ్యర్థుల యొక్క ఎంపిక చేసే సర్టిఫికేట్లను పంపేటువంటి విషయాల్లో రోస్టర్ గురించి మాట్లాడు. ఇది కదా కావాల్సింది. ఈరోజు ఎన్ని లోపాలతో బాధపడేది అభ్యర్థులు. నాకు అభ్యర్థుల యొక్క తల్లిదండ్రులు ఫోన్ చేస్తున్నారు చాలామంది, మీరు చాలా క్లారిటీగా క్లియర్గా చక్కగా చెప్తున్నారని.
ఒకటి కాదండి, ఈరోజు చాలా వరకు కూడా అభ్యర్థులకు ఉన్నటువంటి బాధలు. అందుకనే నేను పోస్టింగ్స్ కూడా ఆలస్యం జరుగుతుందా అంటే ఇక్కడ వాళ్ళకి జరగాలి. ఈ లోపు ఏం జరుగుద్ది? కోర్టు నుంచి వచ్చేటువంటివన్నీ ఉన్నాయి కదా, కోర్టు నుంచి కూడా వస్తాయి. మరి కొంతమంది మాకు మార్కులు కలవాలన్నప్పుడు మరి ఏం చేస్తారు? ఏం జరుగుద్ది ఇక్కడ? ఒక్క పావు మార్కు, అర్ధ మార్కు లోపు పాయింట్లో అయినా వాళ్ళ జీవితాలు తారుమారైపోతున్నాయి వాళ్ళ. ఇది మీరు ఆలోచన చేయండి. నేను చెప్పింది అవునా కాదంటే దయచేసి మీ యొక్క ఆలోచన విధానాలకు అన్ని విషయాలు వదిలేస్తున్నాను.